రైతు సోదరులకు నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి, తోటి రైతులకు షేర్ చేయండి. చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు మీరు ఈ వీడియోలో చూసినట్లయితే బేయర్ కంపెనీ వారి అలంటో రెండు వందల నలభై ఎస్సీ ఈ మందు దేనికి పనిచేస్తుంది, ఇందులో ఉండే టెక్నికల్ ఏమిటి, పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే మీరు అలంటో అనే మందు చాలా సూపర్గా పనిచేస్తుంది మిరపలో. దేనికి పనిచేస్తుంది, దీనికన్నా ముందు మీరు టెక్నికల్ చూసినట్లయితే థయాక్లోప్రిడ్ ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది చాలా సమర్థవంతంగా మిరపలో ఆకుముడత సమస్యను నివారించడానికి, తామర పురుగు నివారణకు, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, రసం పీల్చే పురుగులతో పాటు కాండం తొలుచు పురుగు, కాయతొలుచు పురుగులను, తామర పురుగు నివారణకైతే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మిరపలో ఆకుముడత సమస్యను నివారించడానికైతే ఈ మందు చాలా బాగా ఉప- ఉపయోగపడుతుంది. డోస్ మోతాదు చూసినట్లయితే ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ మందును కలిపి పిచ్చిగా చేసుకోవాలి. అలంటో మందు ఒక ఎకరానికి డోస్ ధర చూసినట్లయితే వెయ్యి రూపాయల లోపు అయితే అన్ని షాపులు అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసుకొని వాడుకోవచ్చు. రైతు వాడుతున్న దాన్ని బట్టి అయితే అలంటో మందు పిచ్చిగా చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మనం మొమెంటో గురించి తెలుసుకుందాం. ప్రతి పురుగు మందు పూతకాయ దశలో, మిరప దశలో వాడినప్పుడు ఆ మందు ఎలా పనిచేస్తుంది, ఏ పురుగు మీద పనిచేస్తుంది అనేది పూర్తి స్థాయి సమాచారం తెలుసుకొని వాడండి, చాలా రిజల్ట్ ఉంటుంది.